Hello hi guys, welcome back to my YouTube channel Yamini official. ఈరోజైతే మా అమ్మ వాళ్ళ పొలం దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఎందుకు వచ్చినామంటే మా నాన్నకి హెల్త్ ఇష్యూస్ వల్ల మేమైతే మా నాన్నని చూడడానికి అనేసి వచ్చినాం. కాబట్టి మేమైతే వడ్లు అనేది నానబెట్టిండు ఫ్రెండ్స్. మా నాన్నకి వడ్లు నానబెట్టిన సెకండ్ డేనే హెల్త్ అనేది బాగోలేదు. అట్లా అనేసి నేను, మా హస్బెండ్, మా అన్నయ్య వాళ్ళందరం కలిసి పొలం దగ్గరికి అయితే వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత ఇప్పుడు మనకు ఆ వడ్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ వడ్లు అనేది మొలకొచ్చినప్పుడు మొలక రాగానే తీయాలన్నట్టు. తీసి అవి మనము అల్కుడు చేపియాలి. ఫస్ట్ వన్ డే ముందు అల్కుడు చేసిపించిన తర్వాత మనం అందులో ఉన్నది చెత్త చెదారం అంతా తీసేసి నెక్స్ట్ డే వచ్చేసి అది మొలకలు పట్టినవి వడ్లు అనేది తీసి ఇప్పుడు అది అందులో అనేది వేయాలి. ఫస్ట్ త్రీ టైమ్స్ మొక్కి అందులో అనేది వేస్తారు ఫ్రెండ్స్. మా ప్రతిసారి మా నాన్న వేస్తుండే, ఈసారి హెల్త్ బాగాలేకపోవడం వల్ల మా ఇంటి పక్కన ఉన్న ఒక మామయ్యని అడిగితే ఒక హెల్ప్ చేసిండు అన్నట్టు. విలేజ్లో ఉంటే ఇంటి పక్కన వాళ్ళు అనేది హెల్ప్ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇలా మన పొలం పక్కన పొలం కాబట్టి మా నాన్న కూడా ఒకప్పుడు చేస్తూ ఉండేది. వాళ్ళకు కూడా ఆ విశ్వాసంతో అనేది మన పొలం దగ్గర కూడా వచ్చేసి చేసినారు అన్నట్టు. పైసలు అంటూ ఏం తీసుకోలేదు, ఫ్రీగానే చేసిర్రు. అంటే ఇది ఈజీ అనుకోవచ్చు, మనం తొక్కుకుంటా ఇష్టం వచ్చినట్టు పోతే అది అనేది మొలక అనేది రాదు. ఇక్కడ మా వదిన అనేది వడ్లు అనేది టెంకలు ఎత్తుతుంది ఫ్రెండ్స్. ఆమె మా చిన్న కోడలు. చూసారా ఫ్రెండ్స్? అంటే ఒక్కరే మోస్తే కష్టం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ ఆ బురద మళ్ళీ నుంచి మళ్ళీ బయటికి రావాలంటే కష్టం. అందుకోసం అనేసి ఒకరు ఆ వడ్లు అనేది మనకి గట్టిగా అవుతుంది, ముద్దలాగా అవుతుంది. ఒకరు ఇప్పుతూ ఉండాలి, ఒకరు ఆయన దగ్గరికి అనేది ఒక టెంకతోటి పోసి పోసి వస్తే పోసి రావాలన్నట్టు. ఆయన అనేది ఇప్పుడు ఆ చివరి నుంచి రౌండ్గా తిరుగుతాడు తప్ప మధ్యలోకి అనేది అడుగు పెట్టాడు. ఎందుకంటే ఆ అడుగు పెడితే ఆ బురద అనేది పేరుకొని పోయి వడ్ల మీద పడి మనకి మొలక అనేది రాదు. మీ సైడ్ అయితే ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? ఇలానే చేస్తేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.